పీషోను మినిస్ట్రీస్ వారు నిర్వహించు సువార్త స్వస్థత ఉజ్జీవ సభలు. వాక్యోపదేశకులు పాస్టర్ చార్లెస్ జాకబ్ గారు, పాస్టర్ ఫిలిప్ జాకబ్ గారు, ఫిలదెల్ఫియా ఏజీ చర్చ్, విజయవాడ. తేదీలు 2024 మార్చి 4, 5, 6 తేదీలలో సోమ, మంగళ, బుధవారాలలో జరుగును. సభలు జరుగు స్థలము వ్యవసాయ మార్కెట్ యార్డ్ గ్రౌండ్, తెనాలి. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు హిద్దకేలు ప్రార్థనా మందిరం, సుల్తానాబాద్, తెనాలి. ప్రభు సేవలు పాస్టర్ కె మోషే గారు, పీషోను మినిస్ట్రీస్, కోపల్లె. సంఘ కాపరి పాస్టర్ కె పృథ్వీన్ గారు. వివరాలకు సంప్రదించండి 7013859854. పీషోను మినిస్ట్రీస్ వారు నిర్వహించు సువార్త స్వస్థత ఉజ్జీవ సభలు మార్చి 4, 5, 6 తేదీలలో సోమ, మంగళ, బుధవారాలలో జరుగును. సభలు జరుగు స్థలము వ్యవసాయ మార్కెట్ యార్డ్ గ్రౌండ్, తెనాలి. సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.